ప్రాథమిక విద్యతో పాటు చిన్నారులకు పూర్తి ఆరోగ్యం కలిగి ఉన్నప్పుడే వారిలో ఉన్న సృజనాత్మకత పెరుగుతుందని డిపిఎస్ కిడ్స్ స్కూల్ ప్రిన్సిపల్ పుష్పలత అన్నారు. శ్రీహరిపురం డిపిఎస్ కిడ్స్ స్కూల్ ఆవరణంలో చిన్నారులకు వారి తల్లిదండ్రులకు ఉచిత ఫిజియోథెరపీ, స్కిన్, హెయిర్, ఆర్థో వైద్య చికిత్సా శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. చిన్నారులకు గాజువాక నగరానికి చెందిన చర్మం మరియు ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ నీతు చౌదరి, ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ అనూష చిన్నారులకు వారి తల్లిదండ్రులకు ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్స్ మాట్లాడుతూ చిన్నారులు చిన్నతనం నుంచి పూర్తిగా ఆరోగ్యకరంగా ఉండాలంటే తల్లిదండ్రులు వారి విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. అప్పుడే పూర్తిగా చిన్నారులు ఆరోగ్యంగా ఉంటారన్నారు. చిన్నారులు అనారోగ్యానికి గురైతే తక్షణమే తల్లిదండ్రులు సంబంధిత వైద్య నిపుణులను సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిపిఎస్ కిడ్స్ ఉపాధ్యాయులు, సిబ్బంది, చిన్నారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మార్నింగ్ అండి అందరికీ. ఆ, నా పేరు అనూష అండి, డాక్టర్ అనూష. నేను ఫిజియోథెరపిస్ట్ని. కూర్మన్పాలెంలో ఉందండి నా క్లినిక్, రాంబీస్ ఫిజియోథెరపీ క్లినిక్ అండి. ఆ, మేడంతో జర్నీ నాకు ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ అయింది. కౌన్సిలింగ్ క్లాసెస్ కూడా తీసుకుంటాను పిల్లలకి ఎస్పెషల్లీ. సో ఇక్కడ ఇంటరాక్షన్ ఏంటంటే, పిల్లలు ఎలా ఉన్నారు, ఏంటి, ఏమన్నా బిహేవియర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చూస్తాను. ఫిజియోథెరపీలో కూడాను ఆ, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఎక్సర్సైజెస్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నొప్పి ఏమన్నా ఉన్నా కూడాను ట్రీట్మెంట్ అది కూడా చేస్తాను. ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. సో ఎవరికైనా నా అవసరం ఉంది అనుకున్న వాళ్ళందరూ నన్ను కాంటాక్ట్ చేయండి. మేడంని కన్సల్ట్ చేసినా కూడాను నేను ఫ్రీ కన్సల్టేషన్ చూస్తానండి వన్ వీక్ వరకు. Thank you అండి.
గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు డిపిఎస్ కిడ్స్ స్కూల్లో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేసాం for skin, hair and bone ప్రాబ్లమ్స్కి. So and we got a very good response from the both parents and the కిడ్స్కి, అండ్ ఈవెన్ కొంతమంది గ్రాండ్ పేరెంట్స్ కూడా వచ్చారు, and it's great and overwhelming for us. So మేము ఎస్ఎన్ హాస్పిటల్ కూర్మన్పాలెం నుంచి we provided free medical camp here, and we are so ఇప్పటి నుంచి వన్ వీక్ వరకు కూడా పేరెంట్స్కి, కిడ్స్కి free online and direct consultation కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మా హాస్పిటల్ దగ్గరికి వస్తే.